హాయ్ అండి. ప్రతిసారి నిమ్మకాయ, చింతకాయ, మామిడికాయ పులిహోరలే కాకుండా ఒకసారి ఇలా సీజన్ని బట్టి ఉసిరికాయ పులిహోర చేసుకోండి, కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఉంటే జీడిపప్పు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. జీడిపప్పు అనేది ఆప్షనల్. కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ తరుగును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అర స్పూను పసుపు, మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని పొడి పొడిగా చేసి వేసుకొని ఉసిరికాయలో ఉన్న వగరుని బ్యాలెన్స్ చేయడానికి ఒక నిమ్మకాయను కూడా రసం తీసి వేసుకొని కలుపుకోండి. అంటే కొత్తిమీర కూడా వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పులిహోర రెడీ అయినట్టే. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.